నేను గౌరవ శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని అడుగుతున్నా ఆయన ఇలా మైక్ లో దొంగ దొంగ సార్లు మాట్లాడి ఈజ్ ఇట్ పర్మిసబుల్ అది రికార్డ్ నుంచి తొలగిస్తారా ఆయన ముందు క్షమాపణ చెప్పాలన్నా వద్దా యూ ఆన్సర్ సార్ ఎనీ అన్ పార్లమెంటరీ రిమార్క్ మేడ్ బై ఎనీ మినిస్టర్ షుడ్ బి ఎక్స్పంచ్ ఎనీ మెంబర్ ఎనీ మెంబర్ ఆల్సో మినిస్టర్స్ ఆల్సో ఎనీ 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 మెంబర్ ఆఫ్ దిస్ హాన్రబుల్ హౌస్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయాలా నేను ఎందుకంటే సీనియర్ సరే ఆవేశంతోనో ఆవేదనతోనో అని ఉండొచ్చు సార్ వారు మైక్లో మాకైతే వినబడలేదు సార్ వినండి మైక్లో మీరు చెప్పారు కదా పెద్ద పెద్ద హృదయంతో యూ కెన్ టేక్ బ్యాక్ సార్ వాట్ నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ అదే సార్ ఆర్ నాట్ డిస్ప్యూటింగ్ నేను ఎవరు మాట్లాడినా అన్పార్లమెంటరీ మాట్లాడినా సార్ ఐఆమ్ ఆన్ ఐఎమ్ ఆన్ మై లెక్సర్ టు సే ఎవ్వరు కూడా అన్పార్లమెంట్ మాట్లాడినా అది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే డెఫినెట్లీ సార్ మా మాట్లాడే సార్ మీరు సార్ మీరు మైక్లో మాట్లాడేది వినబడదు సార్ మొత్తము యావత్ సో నేనేమన్నాను ప్లీజ్ టేక్ బ్యాక్ నథింగ్ గోజ్ ఏం కాదు సార్ దానికి ఏముంది దాంట్లో ఏముంది దాంట్లో ఇప్పుడు శ్రీధర్ బాబు గారు రెండు వైపులా చెప్తే బాగుంటది అటువైపు ఎవరైతే దొంగ అన్నారో వాళ్ళు వెనక్కి తీసుకుంటే నేను వెనక్కి తీసుకోవడానికి అభ్యంతరం లేదు రైట్ అధ్యక్ష నేను మీతో గురేడు ఒక్కటే అధ్యక్ష దయచేసి కొద్దిసేపు సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకున్నా బట్టిగా బయటకు పోయారు నేను ఐ వుడ్ లైక్ టు స్పీక్ ఆన్ ద సబ్జెక్ట్ వీళ్ళకి ఈ విధాయి తర్వాత మాట్లాడుకుందాం అయితే అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఈరోజు గౌరవనీయులు బటి విక్రమార్క గారు సభలో మాట్లాడుతూ అన్ని కూడా పచ్చి అబద్ధాలను గోబల్స్ ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకమైన మాటలు చెప్పారో ఈ సభలో కూడా అదే చెప్పారు నేను ఐ వాంట్ టు ప్రూవ్ ఆల్ దోస్ థింగ్స్ మొట్టమొదటిది ఆస్తులు అమ్మడం లేదు మేము మీలాగా ఇది అబద్ధము అని డిప్యూటీ సీఎం గారు చెప్పారు ఐ లైక్ టు షో ద రికార్డ్ యాభై నాలుగు నాలుగు డేటెడ్ ఇరవై ఇరవై ఆరు జూన్ రెండు వేల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటిది ల్యాండ్స్ రంగారెడ్డి జిల్లా అలీనేషన్ ఆఫ్ ద గవర్నమెంట్ ల్యాండ్ టు ఎన్ ఎక్స్టెంట్ ఆఫ్ ఫోర్ హండ్రెడ్ ఎక్కర్ సర్వే నంబర్ ట్వంటీ ఫైవ్ సిచువేటెడ్ ఇన్ గచ్చిబౌలి విలేజ్ షేర్లింగంపల్లి మండల్ ఇన్ ఫేవర్ ఆఫ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్ స్ట్రక్చర్ కార్పొరేషన్ ఫర్ ద పర్పస్ ఆఫ్ డెవలప్మెంట్ ఆఫ్ ఐటీ అండ్ మిక్స్డ్ యూస్ ఎకరం కాడికి ప్రభుత్వ భూమిని ముప్పై వేల కోట్ల రూపాయల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇగో ఈ జియో ద్వారా అమ్మింది ఈ భూమిని కుదవెట్టి ఈ భూమిని కుదబెట్టి వాళ్ళు బ్యాంకుల్లో ఇరవై వేల కోట్లు దేవడానికి మూడు నెలల నుంచి కాలుకు బల్పం గట్టకుండా తిరుగుతున్నారు ఉప గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు మేము భూములు అమ్మలేదు అన్నారు డెబ్బై ఐదు కోట్లకు ఎకరం కాడికి డెబ్బై ఐదు కోట్లకు ఎకరం కాడికి భూమిని అమ్మిన స్పష్టంగా జీవోలోనే ఇచ్చారు బాగా అనుభవం ఉన్న ఉన్నాసరి శాసనసభ్యులు లేదైతే ఇప్పుడు ఒక అభియోగం మోపారు అది రెవెన్యూ సెక్టార్ నుంచి ఆ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేసి దాని కాస్ట్ వేప దాన్ని రియలైజ్ అయిన తర్వాత ఆ అమౌంట్ని దీనికి తీసుకునే ఉద్దేశంతో దాన్ని చూపించామే తప్ప అంటే ముప్పై వేల కోట్లు ఆ సెక్టార్ నుంచి రెవెన్యూ సెక్టార్కు లేకుంటే ఆ ఖాతా నుంచి ఇటు వచ్చినట్ల ఏదో ఒక పేపర్ చూసి ఒక మీరు అమ్మిన దాంతో పోలిస్తే మేము అమ్మిందంత అధ్యక్ష ఒక్క గజం ఒక్క గజం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు మేము ఒక్క గజం అమ్మినట్లు మీరు రుజువు చేయండి మీరు మాట్లాడే దాంట్లో ఒక బేస్తో మాట్లాడండి అనుభవ మీరు చెప్పండి మీరు చెప్పండి కానీ అసత్యమైన కూడా సత్యంలాగా మీరు అలా ప్రజెంటేషన్ చేయటం కరెక్ట్ కాదని ఈ వేదిక ద్వారా వారికి చెప్తున్నాను హరీష్ రావు గారు వారు చెప్పింది నేను చెప్పిన కదా వారు ఏమన్నారు మేము ముప్పై వేల కోట్ల భూమి అమ్మినాము ఆలు గురగెట్టినాక వచ్చినాక హృదవే వచ్చినాక పైసలు తీసుకుంటాము అంటుండు ఎప్పుడు ఇస్తామ పైసలు ఇంకా రాలేదు అమ్మిన మాట వాస్తవము పీజీఐసి పైసలు రియలైజ్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటది తీసుకోరా చెప్పండి ఈ జీవోని క్యాన్సిల్ చేయండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయండి పీజీఐసి దగ్గర డబ్బులు తీసుకోరా డబ్బులు తీసుకోరా ఈ భూమి ఫ్రీగా ఇవ్వండి మరి జీవో గౌరవ హరీష్ హరీష్ రావు గారికి మరొకసారి చెప్తున్నా బుక్ ట్రాన్సాక్షన్ మీ టైంలో లో అంటే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్ కు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అది గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు జీరో తో ఎప్పుడన్నా మీరు చేస్తారా ఇంకా చేసే వ్యవస్థ ఎప్పుడైనా ఉంటుందా ఎప్పుడూ లేదు ఎప్పుడూ లేదు ఏదన్నా ఫ్రీకి ఇస్తే మీ ఆఫీసులు కట్టుకోవడానికి ఫ్రీకి ఇచ్చారేమో కానీ ఎప్పుడు ఎప్పుడు ఆ రకంగా ఇయ్యలేదు గౌరవ సభ్యులకు చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే టిఎస్ఐసికి ఉచితంగా భూములు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి అయితే మీరు స్పష్టంగా చెప్పండి ఈ మేము టీఎస్ఐఏసీ భూములు అమ్మది ఈ భూములు కుదవెట్టది టీఎస్ఐసి దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు తీసుకోము అని స్పష్టంగా బట్టి గారిని చెప్పానండి నేను కూర్చుంటా చెప్పానండి డిప్యూటీ సీఎం గారు నేను ఇప్పటిదాకా చెప్పింది ఇదే మీరు అన్ని వాస్తవాలు చెప్పరు సభకి అనే మాటలు చెప్తారు ఇప్పుడు ఇప్పటిదాకా మా వాళ్ళు చెప్పేది ఏంది ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి రెవెన్యూ శాఖ వాళ్ళు భూమి బదలాయించారు ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏం చేస్తుందండి కాదు ఏం చేస్తుంది అంటే ఒకరోసారి అడుగుతున్నాను ఏం చేస్తుంది పరిశ్రమలు తీసుకొస్తుంది పరిశ్రమలు పెట్టిస్తుంది తద్వారా రాష్ట్రానికి ఆదాయం తీసుకొస్తుంది దానికి ఇచ్చేటప్పుడు రెవెన్యూ శాఖ మీలాగా దారాదత్తం చేయకుండా రాష్ట్రానికి కూడా ఉండాలి ఆదాయం అని చెప్పి మళ్ళీ అది రాష్ట్ర ప్రభుత్వ శాఖ అయినప్పుడు కూడా ఆడికి ఇచ్చేటప్పుడు అక్కడ నుంచి మళ్ళీ కొంత ఆదాయం తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల కోసం ఖర్చు పెడదామని ఆలోచన చేస్తూ ఉంటే అమ్మేసుకున్నారు అమ్మేసుకోవటం అంటే ఏంటి రింగ్ రోడ్డు ప్రైవేటు బయట వ్యాపారస్తులకి ముప్పై ఏళ్ళకి లీజ్కి ఇచ్చి అమ్మేసుకున్నారు చూడండి దాన్ని అమ్మేసుకోవడం అంటారు రెవెన్యూ శాఖని ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి ఇచ్చి ఆ ఇండస్ట్రియల్ ఇన్ఫర్మేషన్ కార్పొరేషన్ లో పరిశ్రమలు పెట్టించి తద్వారా రాష్ట్రానికి ఆదాయం తెప్పించి మళ్ళీ అక్కడ వచ్చే ఆదాయం కూడా మళ్ళీ ప్రజలకే చెందేటట్టు ఉంచేటట్టు చేస్తే దాన్ని ఎట్లా అంటారండి ఇది ఎట్లా అన్యాయము హౌసింగ్ బోర్డులో ఎవరైనా ఇల్లు కట్టేసి ఇస్తే దాన్ని అమ్మేసుకున్నారంటారా ఎట్లా ఫైనల్ గా బట్టి గారు కూడా ఒప్పుకున్నారు కానీ ముఖ్య ఏడు ఉందంటే చుట్టూ తిరిగి చూపించిండు డైరెక్ట్ కెడ్ కదా ఎనీవే ఇక్కడ మొత్తానికైతే ముప్పై వేల కోట్ల రూపాయలు సమకూర్చుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లకు ఎకరం కాడికి భూమిని టీఎస్ఐసికి అమ్మింది నంబర్ వన్ నంబర్ టూ సార్ నంబర్ టూ అధ్యక్ష సరే సార్ ఆయన ఇప్పుడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మంత్రిగా ఆయన ఉన్న మొత్తం అనుభవంతో కూడా దాన్ని గ్రైండ్ చేసి గ్రైండ్ చేసి ఇటు అటు తిప్పి అటు ఇటు చెప్పి చెప్తాను అధ్యక్ష ఈరోజు ఇంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు మా రెవెన్యూ మంత్రి గారు చెప్పారు సో ఇట్స్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ఏ ప్రాపర్టీ టు టీజీఐసి టీజీఐసి ఏం చేస్తుంది అధ్యక్ష వారికి అందరికీ కూడా తెలుసు అక్కడ ఉన్న కేటీఆర్ గారు తెలుసు హరీష్ గారికి కూడా తెలుసు ఈరోజు టీజీఐసి ఆబ్జెక్టివ్ ఏంది అధ్యక్ష అక్కడ ఇండస్ట్రియలిస్ట్ వస్తే మనం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకొని ఎంతవరకు వారికి సబ్సిడీ రూపేనా వారికి భూములు ఇచ్చి పరిశ్రమలు తీసుకురావాలి ఉపాధి పెంచాలని ప్రయత్నం చేస్తుంది సో ఆ ప్రయత్నంలో వారు మాకు ట్రాన్స్ఫర్ చేసిన ఐఏసీకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దానిపైన మేము ఏ విధంగా మరి నిధులు సమకూర్చే ప్రయత్నంలో ఉన్నాం తప్ప అసలు అసలు ఈరోజు అమ్మకాన్ని పెడితే ట్రై ఆక్షన్ అయితే కదా అధ్యక్ష ఆక్షన్ అయిందా ఆక్షన్ అయిందా అధ్యక్ష ఆక్షన్ కావాలి కదా వారు ఆక్షన్ లేకుండా చేశారా ప్రతి భూమి కూడా ఆక్షన్ చేసి చేశారు ఇన్ ప్రిన్సిపల్ వారు చెప్పింది ఏంది రెవెన్యూ మంత్రి గారు ఇప్పటి వరకు ఒక్క సెంటు భూమి కూడా ఆక్షన్ చేయలేదు గజం గజం భూమి కూడా ఆక్షన్ చేయలేదు అమ్మనే లేదు అధ్యక్ష వారు అమ్మాలా అమ్మాలా అంటున్నారు అమ్మ అంటే అందరు మరి అమ్మలే అమ్మాలా అంటా ఉన్నారు వారు అమ్మవంటే అమ్మతము దానికి ఏముంది అధ్యక్ష దాని గురించి కాదు ఈరోజు పరిశ్రమలు రావాలి పరిశ్రమలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కూడా లాభం బాటలో నడవాలనే ఒక ప్రయత్న భాగంలో ఈరోజు మరి రెవెన్యూ మినిస్టర్ గారు మరి క్యాబినెట్ అంతా కూడా నిర్ణయం చేసి దానికి ట్రాన్స్ఫర్ చేస్తే ఈరోజు ట్రాన్స్ఫర్ చేసినంతమంది అమ్మిన ఎవరికైనా భూములు అమ్మితే వాల్యుయేషన్ అధ్యక్ష దానికి ఈ భూమి విలువ డెబ్బై ఐదు కోట్ల చేస్తే అమ్ముకున్నారు గ్లోబల్ నేను దీంట్లో డీటెయిల్ గా ఇంకో ఫామ్ లో వస్తా గానీ దండు మల్కాపూర్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రూపాయి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఐఈసి అక్కడ నాలుగు వందల ఎకరాలు భూమి ఇచ్చాము మరి మీరు డెబ్బై ఐదు కోట్ల కిందకి పెట్టి మీరు కూడా జీవో మార్చి ఫ్రీగా ఇస్తున్నామని చెప్తే ఫ్రీగా టిఎస్ఐసి వస్తే ఇంకెక్కువ ఇండస్ట్రీస్ ను ఆకర్షించవచ్చు ఫ్రీగా మీరు ఈ ల్యాండ్ను ఇండస్ట్రియలిస్టులకు ప్రపంచ ఇండస్ట్రియలిస్ట్లకు మీరు ఇచ్చినట్టయితే ఇంకా చాలా పెద్ద పెద్ద కంపెనీలు మనకు వచ్చి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి కనుక ఈ జీవోను మార్చి ఫ్రీగా ఇస్తామని చెప్పండి అప్పుడు మీరు భూమి అమ్మలేదంటే నేను నమ్ముతా అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఎట్లయినా ఇంటలెక్చువల్ మినిస్టర్ కదా శ్రీధర్ బాబు గారు ఈ క్యాన్ ట్విస్ట్ ఎనీవే అధ్యక్ష అయితే మిగతా విషయాలకు పోతే గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ఫామ్ మెకనైజేషన్ కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డబ్బు రూపాయి ఇవ్వలేదు అన్నారు డ్రిప్పు స్ప్రింక్లర్లకు ఒక రూపా